praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం రామేశ్వరం బండ గ్రామ పంచాయతీలో జేకే పెన్నర్ పరిశ్రమ యాజమాన్యం సహకారంతో ఆదివారం ఉదయం ఉచిత కంటి పరీక్ష కేంద్రాన్ని ఎల్వి ప్రసాద్ ఆసుపత్రి డాక్టర్ల సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాజా మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి విచ్చేసి ఉచిత కంటి పరీక్ష కేంద్రాన్ని గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాజా మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి విచ్చేసి ఉచిత కంటి పరీక్ష కేంద్రాన్ని గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రామేశ్వరం బండ గ్రామ ప్రజల తరపున జేకే పెన్నర్ పరిశ్రమ యాజమాన్యానికి, ఎల్వి ప్రసాద్ ఆసుపత్రి డాక్టర్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. రామేశ్వరం బండ గ్రామ ప్రజలకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో నూట ఐదు మంది కంటి పరీక్షలు చేయించుకోగా డెబ్బై ఐదు మందికి కంటి అద్దాలు రావడం జరిగిందని, వీరికి ఇరవై రోజుల్లో జేకే పెన్నార్ పారిశ్రామిక యాజమాన్యం తరపు తాజా మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి చేతుల మీదుగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో వీరికి కంటి అద్దాలను గ్రామ అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి, గడ్డమీది ఆంజనేయులు, ముదిరాజ్, రమేష్, ఇబ్రహీం, శ్రీనివాస్ రెడ్డి, మల్లేష్, అర్జున్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ये नीचे वाला किधर है? उसके बाद उसके बाद उसके बाद बाजू ये वाला किधर है?
R H S K D S N K D Z N H R D S O.
Sarpanch Rameshwar బండ మన సర్- సర్పంచ్ మన సర్పంచ్ గారికి, రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. జేకేఫెన్ఆర్ నుంచి ఆయనే మనకి సపోర్ట్ చేసేసి ఈ పెడదామనేసి ఐ క్యాంప్లో పెట్టారు. కావున ఈరోజు total one nought five members ప్రజలు వచ్చారు రామేశ్వరం బండలో. దాని నుంచి అవుట్ ఆఫ్ వన్ నాట్ ఫైవ్లో seventy four members seventy five మెంబర్స్కి స్పెక్టికల్స్ రికమెండ్ చేశారు ఎల్వి ప్రసాద్ వాళ్ళు. కావున ఇది చాలా మెగా క్యాంప్ అని మేము భావించి మరి ఇంకా ఫ్యూచర్లో మరింత సర్వీసెస్ చేసి మిగతా నియర్ బై విలేజెస్లో కూడా మనం చేస్తాము. మన దీనికి మెగా క్యాంప్కి ధన్యవాదాలు చెప్పుకుంటూ జేకే ఫర్నా తరఫున రామేశ్వరం బండ ప్రజలకి మరియు మన సర్పంచ్ గారికి హృదయపూర్వక.
గ్రామ పంచాయతీ పరిధిలో జేకే పెన్నార్ వాళ్ళు మనకు కంటి వైద్య పరీక్ష నిర్వహిస్తామని చెప్తే మంచి సార్ చేయండి అని చెప్పినాము. ఎందుకంటే వాళ్ళకు మన పటాన్చెరు పరిధిలో ఉన్నది కాబట్టి ఈ జేకే పెన్నార్ వాళ్ళు మనకు ఎంతో అభివృద్ధి కార్యక్రమంలో ముందు కూడా మనకు మిషన్ కుట్టు మిషన్ల వాళ్ళకు కుట్టు మిషన్లు కూడా నేర్పించారు. మరి కుట్టు మిషన్లు కూడా ఒక నాలుగు కుట్టు మిషన్లు ఇచ్చారు, ఒక రెండు గిన్నెలు ఇచ్చారు. వాళ్ళకి మేము కృతజ్ఞత తెలపాలి. జేకే పెన్నార్ వాళ్ళు ఎక్కడ వాళ్ళు మళ్ళా కొత్త కాలనీ కూడా పెడతామంటే పెన్నా పెడతామన్నారు, అక్కడ కూడా పెట్టాలి. మరి వీళ్లకు మరి నూట ఐదు మందికి కంటి పరీక్ష చేసారు. అందులో డెబ్బై ఐదు మందికి మరి అద్దాలు వచ్చినాయి. వాళ్ళు కూడా అద్దాలు కూడా ఇరవై రోజుల లోపల వాళ్ళు ఇస్తామని చెప్పారు. కాబట్టి అది సర్పంచ్ మాజీ తాజా మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇస్తామని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాము. కాబట్టి మరి ఇక్కడ వీళ్ళు మన ఎల్కే ప్రసాద్ ఆసుపత్రి, ఎల్కే ప్రసాద్ ఎల్బి ప్రసాద్ వాళ్ళు డాక్టర్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి మా గ్రామ పంచాయతీ పరిధిలో చూసినందుకు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞత తెలపాలి. మరి జేకే పెన్నార్ వాళ్ళకు కూడా, ఎందుకంటే వీళ్ళు ముందుండి మా ఊరికి కూడా పచ్చదనం పరిశుభ్రతలు కూడా చెట్లు కూడా నాటి ఇక్కడ ఏదున్నా మన మల్లేష్ అనే బాబు వాళ్ళ దాంట్లో వర్కర్గా చేస్తున్నాడు కాబట్టి మనకి ఏదున్నా వాళ్ళ తరపున మనకు ఇప్పుడు స్ట్రీట్ లైట్లు కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళకి మేమందరం కూడా అభినందనలు తెలపాలి. కాబట్టి మరి ముందు ముందు కూడా వాళ్ళు ఎక్కడ ఏదైనా చేస్తామంటే కూడా వాళ్ళకు మేము సహకారం చేస్తామని చెప్పేసి మా గ్రామ పంచాయతీ తరపున, మేము ఊరు తరపున, పెద్దల తరపున, చిన్న తరపున మరి ఇక్కడికి వచ్చిన మరి పెద్దలు చిన్నలు అందరూ కూడా పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.